ఢిల్లీ కేంద్ర కార్యాలయం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో ఈరోజు స్వచ్ఛ బయో డీల్పై మరి అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారి తమ్ముడు అనుముల జగదీష్ రెడ్డి గారితో అమెరికాలో ఇటీవలే పర్యటనలో భాగంగా స్వచ్ఛ బయో డీల్ ఏదైతే కుదుర్చుకున్నారో దానిపై పూర్తిగా సమగ్ర విచారణ చేపట్టాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు అన్ని ఆధారాలతో కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది అవన్నీ కూడా సంబంధించిన ఈ డాక్యుమెంట్స్ వారి ఆ డైరెక్టరేట్ కి సంబంధించిన ఏదైతే మొత్తం డైరెక్టర్గా ఉన్న ఇనుముల జగదీష్ రెడ్డి గారు డైరెక్టర్గా ఉన్నదని ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ ఈడీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది దానికి వాళ్ళు కంప్లైంట్ ని కూడా స్వీకరించి అక్నాలెజ్మెంట్ ఇచ్చి దానిపై విచారణ చేపడతారని అక్నాలెజ్మెంట్ కూడా ఇచ్చారు దీని మీద మొత్తం పూర్తిగా కూడా డీటెయిల్స్ రావాలి శ్రీధర్ బాబు గారు కూడా ఇళ్ళ తప్పేముంది అని అన్నారు కాబట్టి అందుకే కేంద్ర కార్యాలయంకు వచ్చే ఈడీ దీని మీద విచారణ చేపట్టాలి ఇందులో డైరెక్టర్స్ అయిన స్వచ్చపోయ డైరెక్టర్స్ మరియు రేవంత్ రెడ్డి గారు అందరి మీద కూడా పూర్తిగా డీటెయిల్ గా విచారణ చేపట్టాలని ఇందులో డిమాండ్ చేయడం